ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి రాజీనామాకు సిద్ధం, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. ఈ రోజు అనగా నిన్న హైదరాబాద్ లోని ఓ పెళ్లి వేడుకలో పాల్గొన్న ఆయన ఈటల రాజేందర్ ను కలిశారు. ఈటల కనిపించగానే వెళ్ళి ఆప్యాయంగా మల్లారెడ్డిని కౌగలించుకున్నారు. ఇక అన్నతో మా అన్నతో ఫోటో తీయవా అంటూ మల్లారెడ్డి హల్చల్ చేశారు. లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి నువ్వే గెలుస్తావు ఉన్నా అంటూ ఈటలతో మల్లారెడ్డి చెప్పారు. కాగా మల్కాజ్గిరి నుంచి బీజేపీ బలపరిచిన ఎంపీ అభ్యర్థి ఈటల పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈటలదే గెలుపని మల్లారెడ్డి ఓపెన్ గా చెప్పడంతో రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ తరఫున రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి కూడా రేసులో ఉన్నారు. కేసీఆర్ మరో తలనొప్పి. బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఎంపీ ఎన్నికల్లో గెలుస్తారని స్వయంగా బీఆర్ఎస్ మాజీ మంత్రి మల్లారెడ్డి చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ ప్రచారానికి రెండు పార్టీలు దెబ్బ తిని కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటుకు సహాయపడగా, తాజాగా మల్లారెడ్డి బీజేపీ అభ్యర్థికి మద్దతు తెలుపుతున్నట్లు వ్యాఖ్యలు చేయడం మరోసారి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే ప్రచారానికి తెరలేపింది. సోషల్ మీడియాలో కాంగ్రెస్ మల్లారెడ్డి ఈటల రాజేందర్ మధ్య జరిగిన సంభాషణ పెట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటూ జోరుగా ప్రచారం దెబ్బతీస్తుంది. అంటే ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు పార్టీలు దెబ్బతినగా తాజాగా ఇప్పుడు జరుగుతున్న ప్రచారం లోక్సభ ఎన్నికల్లోనూ దెబ్బతీస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఈ ప్రచారంలో ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి నెగిటివ్ అవుతుందని ఎన్నికల ఫలితాల నాడే తెలియాలి.